I know బయట screen, off screen she is extremely adorable person. On screen ఎంత గ్రేస్ఫుల్గా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ ఆఫ్ స్క్రీన్ మీరు సినిమా స్క్రీన్ మీద చూసి లవ్లో పడతారో లేదో తెలియదు, కానీ ఆఫ్ స్క్రీన్ మాత్రం మీ బాయ్స్ ఎవరైనా కలిసారంటే మాత్రం డెఫినెట్గా లవ్లో పడిపోతారు, అందులో డౌటే లేదు. అండ్ నాకు ఫస్ట్ సినిమా అప్పుడు సరదాగా ఒక టీం మెంబర్ మాత్రమే, కానీ ఈ సినిమా అయిపోయేటప్పటికి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయింది. అండ్ ఈ సినిమాలో సూర్య చారు ఈ ఈ ఈ ట్రాక్ I think చాలా కాలం మీరు it be it be a memorable track. చాలా బ్యూటిఫుల్గా ట్రీట్ చేశాడు వివేక్. And thank you so much Priyanka for playing it with with so much of grace. And మా సూర్య గారు, ఎస్జే సూర్య గారు, ఒక్క ఒక్క విషయం చెప్తున్నా. ఇనీషియల్గా నేను వివేక్ ఈ దయా అన్న క్యారెక్టరు ఎవరు ప్లే చేస్తే బాగుంటుంది, ఇది ఎస్జే సూర్య గారు అయితే బాగుంటుందని మేము నమ్మిన రోజు ఆయన ఆ రోల్కి ఇంత న్యాయం చేస్తాడని మాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉండేది. కానీ ఆ రోజు ఆయన ఈ రోజు చేసిన సినిమా చూసిన తర్వాత నేను వివేక్ కూడా ఊహించలేదు ఆయన అంత గొప్పగా అంత బ్రహ్మాండంగా ఆ- ఆ రోల్లోకి ఫిట్ అవుతాడని. నేనే చెప్తున్నా, రేపు ఆగస్ట్ ట్వంటీ నైన్త్ రోజు మీరు సినిమా చూసి బయటకు వస్తున్నప్పుడు ఫస్ట్ టాపిక్ ఆయన అవుతాడు, తర్వాత మా అందరి టాపిక్ స్టార్ట్ అవుతుంది. Thank you so much Suriya sir for accepting this film and accepting to you know to be our Daya, because మీరు కాకపోతే దయా అన్న రోల్ ఇంకెవ్వరూ ప్లే చేయలేరు. And thank you so much, you are a very very special energy for this film. And Khyati, ఈ చిన్న పాప కూడా ఒక బ్యూటిఫుల్ రోల్ ప్లే చేసింది, ఎంతో కష్టపడింది. మేమందరం మా ఏజ్ గ్రూప్లో మేము ఆ ఎఫర్ట్ పెట్టడం వేరు, తను కూడా మాతో పాటు సమానంగా ఆ ఎఫర్ట్ పెట్టింది. So thank you so much Khyati. And మా చైల్డ్హుడ్ క్యారెక్టర్స్ ప్లే చేశారు. నాకు దసరా కూడా నా చిన్నప్పుడు తనే ప్లే చేశాడు. సో I think this ఆ సెంటిమెంట్ వైజ్గా కూడా I think it's going to be great. మీ ముగ్గురికి thank you so much. And and Vinay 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 and మీరు అందరూ సార్, ఎవ్రీ వన్ ప్లీజ్ పేరు పేరున ఈ లాస్ట్ టైంలో కొంచెం నేను ఏమైనా తడబడి ఉంటే క్షమించండి. అందరికీ పేరు పేరున thank you so much. August twenty ninth పోతారు, మొత్తం పోతారు, అందరూ థియేటర్స్కే వెళ్తారు. చాలామంది అంటుంటారు అప్పుడప్పుడు ఇంటర్వ్యూలో కనిపిస్తున్నారు, ఏంటి సార్ కోవిడ్ తర్వాత ఈ మధ్య ప- పబ్లిక్ థియేటర్లకు రావట్లేదు అది ఇదని. మంచి సినిమాలు తీద్దాం సార్, వస్తారు, వస్తూనే ఉంటారు. ఆడియన్స్ ఎప్పుడూ మిస్ అవ్వరు, మనమే మిస్ అవుతుంటాం అప్పుడప్పుడు, కానీ ఈసారి మిస్ అయ్యేది లేదు. ఆగస్ట్ ట్వంటీ నైన్ saripodhaa sanivaaram. ఒకసారి ఇందాక సుమా గారు అడిగారు, సుమా గారు రీక్రియేట్ చేయమని, రీక్రియేట్ చేద్దామా?
ఇక్కడ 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 ఉన్నా. ఒక్కసారి అంటే ఎస్జే సూర్య గారు అండ్ మీరు ఆ ఫేస్ ఆఫ్ సీన్ ఉంది కదా, అది ఒక్కసారి.
అండ్ అలాగే మీరిద్దరూ రీక్రియేట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక చిన్న మ్యాజిక్ జరగబోతోంది. నేను కౌంట్ డౌన్ చెప్తాను. Are you all ready? Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
పోతారు, మొత్తం పోతారు. <laughs>